అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. గత వారం రోజులుగా జరుగుతున్న వివాదాలన్నీ ముగిసినట్టే ఉన్నాయి, సమస్య పరిష్కారం అయినట్టే ఉంది. వీడియోలు చూడడం ద్వారా తెలిసింది. సరే, చాలా మంచిది, చాలా సంతోషం. కడుపుతో ఉన్న ఆవిడకి చక్కగా సుఖప్రసవం అయ్యి 12 బిడ్డ పుట్టాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దామా? ఈరోజు వీడియో అంతా ఏంటంటే మాత్రం మన భావితరాలకి ఉపయోగపడే వీడియో అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే ఆ మధ్య సారంగపాణి జాతకం సినిమా వచ్చిందా, నేను రోహరి వెళ్ళాం కూడా. అయితే ఆ సినిమా దర్శకుడు ఇంద్రగంటి మోహనకృష్ణ. వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఎవరో తెలుసా అండి? ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు. ఆయన సినిమాల్లో పాటలు రాశారు. వాళ్ళ అమ్మగారు ఇంద్రగంటి జానకి బాలగారు. వాళ్ళిద్దరూ భాషావేత్తలే కాదు, సాహితీ రంగంలో కూడా వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళదైన ముద్ర వేశారు. నేను పెద్దగా ఆవిడ రచనలు చదవలేదు, కానీ చాలా పేరు పొందిన వాళ్ళు అనమాట. అయితే అటువంటి తల్లిదండ్రుల కడుపున పుట్టిన ఆయనకి భాష పట్ల అభిమానం ఉంది. ఆయన సినిమాలన్నీ కూడా మంచి విలువలతో ఉంటాయి. అంటే అసభ్యత ఉండదు, హాస్యం అది కూడా కొంచెం సున్నితంగా ఉంటుంది, బాగుంటుంది, వెకిలి హాస్యం అది ఉండదు. అయితే నాకు ఒకటే చాలా బాధ అనిపించింది. ఈయన టైటిల్ సారంగపాణి జాతకం అని పెట్టారు కదా, కానీ సినిమాలో ఆ పేరుకు అర్థం విష్ణువు అని చెప్పారు. అది కరెక్ట్ కాదండి. విష్ణుమూర్తే అనుకుంటే మామూలు సా కాదు, సామాన్యంలో సా కాదు, శుభంలో సా ఉండాలి, కత్తెర సా ఉండాలి. శారంగపాణి అసలు మా వాళ్ళైతే చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు ఆ రా ఉండి లేనట్టు పలుకుతారనమాట శారంగపాణి. అయితే నేను అందరికీ అర్థం అవడం కోసమని శారంగపాణి అనే అంటున్నాను. శారంగం అంటే విష్ణుమూర్తి చేతిలో ఉండే ధనుస్సు, అది పట్టుకున్నవాడు శారంగపాణి. కోదండపాణి, రాముడు ధరించే విల్లు పేరు కోదండం, అది పట్టుకున్నవాడు కోదండపాణి. పినాకం అంటే పరమశివుని చేతిలో ఉండే విల్లు, అది పట్టుకున్నవాడు పినాకపాణి. అయితే సినిమాలో సారంగపాణి కొడుకు పేరు, తండ్రి పేరు పినాకపాణి. ఆ హీరోకు పెట్టిన పేరు విష్ణుమూర్తిదే అయితే మాత్రం మామూలు సా కరెక్ట్ కాదు, కత్తెర సా ఉండాలి. సినిమా అందరూ సారంగపాణి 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 అంటాం. నిజానికి సారంగపాణి అంటే పరమశివుట్ట. సారంగం అంటే చాలా అర్థాలు ఉన్నాయి, తుమ్మెద, జింక, ఇవన్నీ అర్థాలు ఉన్నాయి. నాకు పెద్దగా తెలియదు, కానీ సారంగపాణి మామూలు సాతో ఉండే సారంగపాణి శివుడు, కత్తెర సాతో ఉండే సారంగపాణి విష్ణుమూర్తి. ఇంతటి భాష తెలిసిన దర్శకుడు ఈ చిన్న లోపాన్ని ఎందుకు సరిచేయలేకపోయాడు అనిపించింది. అంటే జనాల్లో సరిగ్గా వెళ్ళదని ఆ పేరు. అంటే పేరు బాగుందని పలుకుబడిని మార్చేస్తారా? మార్చకూడదు కదా. జనాలు పలకలేరని దర్శకుడు అనుకున్నాడా? అతనికి తెలియదని మాత్రం నేను అస్సలు అనుకోను, ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కానీ కొంచెం తేలిగ్గా తీసుకున్నారనమాట.
నేనైతే మాత్రం అది నాకు నచ్చలేదండి. ఇలాగ భాష తెలిసిన వాళ్ళు కూడా భాష పట్ల ఇలా ప్రవర్తిస్తుంటే తెలుగు భాష ఏమైపోతుంది? మనకి చాలా అవసరం అది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు ఆ మాత్రం భాషాభిమానం లేకపోతే ఎలా అనుకుంటాను నేను. నేను అదే అనుకుంటాను, వాళ్ళ అమ్మా నాన్నగారైనా కరెక్ట్ చేయలేదా ఈ పేరుని అనుకుంటూ ఉంటానన్నమాట. చెయ్యాలండి ఖచ్చితంగా. పేరులో ఏముంది, భాషలో ఏముంది అని కొందరు వితండవాదం వాదిస్తూ ఉంటారు, భావం ముఖ్యమని. పేర్ల విషయంలోనే మనం ఇలా పొరపడితే ఇంకా పలుకుబళ్ళు ఎన్ని మారిపోతాయో. ఇప్పటికే ఎన్నో మార్చేశారు. ఎవ్వళ్ళకి నా ళ పలకడం రాదు. వాళ్ళు వీళ్ళు పెళ్ళి కళ్ళు, అది తాగే కల్లో తెరుచుకునే కళ్ళో ఎవ్వరికీ అర్థమవదు. తాలి, ఇవన్నీ కూడా పలుకుబళ్ళు అయిపోయి అందరూ అలాగే పలుకుతున్నారు. అలాగే వాణి, వీణ, ఏమిటండి ఇది? అవి మన అదృష్టం కొద్దీ యూట్యూబ్లో చూడాల్సి వస్తుంది అలాంటి పలుకుబళ్ళన్నీ. వాళ్ళకేమో లక్షల్లో సబ్స్క్రైబర్సు, వాళ్ళ మాటలకి జేజేలు కొట్టడం. జేజేలు కొడితే కొట్టమనండి, ఒక్కళ్ళు సరిచేయరండి. తెలుగు భాషను మాట్లాడే వారందరూ ఖచ్చితంగా భాష పట్ల కూడా ఎంతో శ్రద్ధ కలిగి ఉండాలి. లేకపోతే తర్వాత తరాలకు ఇదే వెళ్ళిపోతుంది. మనకు అక్కర్లేదు. మనకు అన్నం పెట్టి ఇంగ్లీష్ భాష అంటే మనకు చాలా మక్కువ. అయితే నాకు దాని పట్ల ద్వేషం లేదు, నాకు చాలా ఇష్టం ఇంగ్లీష్ అంటే కూడా. నాకు అంతగా రాదనుకోండి, అది వేరే విషయం. జనజీవన స్రవంతిలో ఎన్నో మాటలు కలిసిపోయాయండి. ఫ్యాన్ని ఫ్యాన్ అనక ఏమంటాను చెప్పండి, దాన్ని నిజంగా తెలుగులో ఏమనాలో కూడా తెలియదు. చామరం అంటే విసనకర్ర, అది తెలుసు. విసనకర్ర తెలుగు, చామరం సంస్కృతం కదా. ఫ్యాన్ ఏమనాలో తెలీదు. స్వయంచాలిత చామరం అనాలా అంటే స్విచ్ వేస్తే తిరుగుతుంది కదా, మనం తిప్పక్కర్లేదు కదా. విసనకర్ర అయితే మనం తిప్పుకోవాలి. ఇలాగా నవ్వుతూ మాట్లాడుతున్నాను కానీ చాలా బాధగా ఉందండి. మీరు చెప్తే నమ్మరు, వినాయక చవితి అప్పుడు మనకి ముందు నుంచి వీడియోస్ వస్తాయి కదా, ప్రమోషనల్ వీడియోస్. నేను ఆవిడ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయలేదు. ఒక ఆవిడ అంటుంది, వినాయకుడు నా ఫేవరెట్ గాడు అంది. ఎందుకంటే శ్రీకాకుళం యాసలా తెలుస్తోందనమాట. పోనీ వినాయకుడు నాకు ఇష్టమైన దేవుడు అనకూడదా? తప్ప ఏమైనా అలా అంటే? నేను ఎంతసేపు గాడు గాడు ఏమిటి అనుకున్నాను. అప్పుడు అర్థమైంది, ఆ Vinayaka is my favourite god, అది ఆవిడ చెప్పాలనుకున్నది అని. వినాయకుడు నాకు ఇష్టమైన దేవుడు అంటే ఏమైనా తప్ప అండి? ఇప్పుడు చాలా పదాలు మనకు కలిసిపోయాయి. టాబ్లెట్స్ వేసుకున్నామంటాం, టానిక్ తాగామంటాం. నాకు తెలిసిన ఒక ఆవిడ మా చుట్టాల్లోనే, ఆవిడ గోదావరి జిల్లాలో అనమాట. చక్కగా ట్యాబ్లెట్స్కి మాత్రలు అంటాం, లేదంటే మనం. ఆవిడ మందు బిళ్ళలు అంటుంది. నాకు ఎంత ఇష్టం అలా అంటే, మందు బిళ్ళలు మందు బిళ్ళలు అంటే నిజంగా కదా, అవి మందు బిళ్ళలే. సరే, మంచినీళ్ళకి బదులు వాటర్ అలవాటైపోయింది. ఇవన్నీ కూడా అసలు మనం పిల్లలకు అలవాటు చేయకపోతే ఎలా చెప్పండి? మంచినీళ్ళు తాగుతున్నాం అనొచ్చు కదా.
అలా అనరు. సాధారణంగా మామూలుగా అంటే తప్ప. దాన్ని ఏంటంటే జనరల్లీ అనేస్తాం మనం, లేదా ఇన్ జనరల్ అంటాం. ఒక ఆవిడ ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా యూట్యూబ్లో 11 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆవిడకి. ఎందుకంత సాధారణంగా మామూలుగా అనకూడదా? లేదా ప్యూర్ ఇంగ్లీష్లో మాట్లాడండి, లేదా పూర్తిగా ఇంగ్లీష్లో మాట్లాడండి, అది అందరికీ బాగుంటుంది. అదే కాకుండా ఇదే కాకుండా సంకరం చేసి, ఇప్పుడు మనం చలనచిత్రం అనలేం, మూవీకి వెళ్ళామంటాం, సినిమాకి వెళ్ళామంటాం, మన జీవనంలో కలిసిపోయాయి అవన్నీ. కానీ కనీసం మామూలు భాషా జ్ఞానం పిల్లలకు నేర్పించకపోతే ఎలా చెప్పండి? అల్లు అర్జున్కి అయితే ఆ పెళ్ళి, కళ్ళు, తాలి ఇవే అతని పలుకుబళ్ళన్నీ కూడా. తెలుగు హీరోలు తెలుగు భాషలోనే నటిస్తున్నారు, వాళ్ళు కొంచెం శ్రద్ధ వహించాలి కదా. నేర్చుకునైనా తప్పు దిద్దుకోవాలి. ఎవ్వరూ చెప్పరు, అది అందరికీ తెలుసు అవి తప్పులని, ఎవ్వరూ చెప్పరు. చెప్పినా వీళ్ళు దిద్దుకోలేరేమో తెలీదు, కనీసం ప్రయత్నించాలి. కొందరికి కొన్ని అక్షరాలు పలకవండి, అది తప్పు కాదు. పలకగలిగి కూడా పలకలేకపోవడం తప్పు. అది నా బాధ. ఇప్పుడు IT professionals slang అయినా వాళ్ళ యాక్సెంట్ అయినా చాలా తేడాగా ఉంటుంది. వాళ్ళు మనం షెడ్యూల్ అనేవాళ్ళం, మా తరం వరకు షెడ్యూల్ అనేవాళ్ళం, నా పిల్లలు స్కెడ్యూల్ అంటారు. నిజానికి ఆ పలుకుబడి కూడా నాకు రాదు. నా వయసు ఉన్న వాళ్ళందరికీ తెలిసింది బ్రిటన్ ఇంగ్లీష్, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు కాబట్టి. ఇప్పుడు పిల్లలందరికీ తెలిసింది అమెరికన్ ఇంగ్లీషు. మనం షెడ్యూల్ అనేవాళ్ళం, వాళ్ళు స్కెడ్యూల్ అంటారు. ఇప్పుడు దాన్ని ఎలా పలకాలో అలాగే పలకాలి, అది వాళ్ళు పలికితేనే బాగుంటుంది. ఈ బిజీ స్కెడ్యూల్లో అంటే ఏమైనా బాగుందా చెప్పండి? ఇంత హడావిడిలో అనొచ్చు, లేదా ఈ బిజీ షెడ్యూల్లో అనొచ్చు. ఏదో మనకు వచ్చని ఎందుకు తాపత్రయం? తెలుగు వచ్చని నిరూపించుకోవడానికి తాపత్రయపడాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ప్రతి ప్రాంతానికి ఒక శైలి ఉంది, ఒక యాస ఉంది, ఉచ్చారణలో తేడాలున్నాయి. ఇన్ని రకాలుగా ఇంతమంది మాట్లాడుతున్నారు. వాళ్ళ యాస ద్వారానే పాపులర్ అయిన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో. మరి వాళ్ళకి ఎందుకు ఇంగ్లీష్ పట్ల అంత తాపత్రయం? మామూలుగా మాట్లాడకూడదా? తమిళనాడులో వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలండి. వాళ్ళు ప్రాణం పోతున్నా సరే వాళ్ళు తమిళమే మాట్లాడతారు. యువతల వాళ్ళు అంత అర్జెంట్లో చచ్చిపోతున్నా సరే. మేము కంచి యాత్రకు వెళ్ళాం కదా, నృహరి కొన్నాళ్ళు చెన్నైలో ఉన్నాడు కదా, 3 ఏళ్ళు ఎంతో ఉన్నట్టున్నాడు, 2-3 ఏళ్ళు ఉన్నాడు. వాడు కొంచెం ఎలాగో మేనేజ్ చేసి ఆటో డ్రైవర్తో మాట్లాడాడు అనమాట. అతను చాలా సంతోషించాడు ఇలా మాట్లాడుతున్నందుకు. కానీ అతనికి వచ్చు ఇంగ్లీష్ వచ్చు, నాకు అర్థమైంది. కానీ మాట్లాడరు వాళ్ళు. అంత భాషాభిమానం, వాళ్ళు పీకలు కోసేసుకుంటారు భాష కోసం. మనకు అదేం లేదు, మన పని అయిపోతే చాలు. దానికి ఉదాహరణ నేనే. గ్యాస్ సిలిండర్స్ తీసుకొస్తారు కదా కుర్రాళ్ళు, వాళ్ళందరూ కూడా అసలు తెలుగు వాళ్ళు కాదు. వాళ్ళు వచ్చి తెలుగు ప్రాంతంలో బతుకుతున్నందుకు వాళ్ళు తెలుగు నేర్చుకోవాలి.
సిలిండర్ తీసుకొస్తారు, ఏదైనా సరే తెలుగు నహి ఆతా అంటాడు. నేను అంతకంటే గొప్పగా నేను హిందీలో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను. మాకు హిందీ రాదని నేను చెప్పొచ్చు కదా అంటే అక్కడ నా పని అయిపోవాలన్నమాట. పని అయిపోయి వాళ్ళని పంపించేయాలి. నాకైతే అతను ఒక్కడితోటే పని ఉంటుంది, కానీ అతను 100 ఇళ్లకు వెళ్తాడు. ఖచ్చితంగా ఎంతో కొంత నేర్చుకోవాలి కదా. వచ్చినా సరే మాట్లాడరండి, వచ్చు సరే వచ్చి రాకుండా ఏదో చేసి మన పని అయిపోవాలి, మన టైం వేస్ట్ అవ్వకూడదని పంపించేస్తాం. ఇలా ప్రతిదీ మనకి సౌకర్యవంతంగా మనం మార్చేసుకుంటున్నాం భాష పట్ల. ఇలా అయితే పిల్లలకి ఎప్పటికీ రాదండి భాష అన్నది. ఇంక ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకుని జీవితంలో అడుగు పెడుతున్న వాళ్ళు, కొత్తగా పిల్లలు పుడుతున్న వాళ్ళు, వాళ్ళ సంగతి చెప్పేదే ఉంది. అందరూ ఉద్యోగస్తులు, తల్లులు ఉద్యోగస్తులు. స్కూల్లో ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఆఫీస్లో ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఇంట్లో కూడా అదే. కనీసం ఇంట్లో అయినా స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ఇంట్లో అయినా తెలుగులో మాట్లాడితే ఆహా మనకు ఒక భాష ఉంది అని రేపటి తరానికి తెలుస్తుంది. ఇలా రేపటి తరానికి మనం భాషను కూడా ఇవ్వకపోతే చాలా కష్టం అండి, మనుగడ అన్నది ఉండదు. మాతృభాష అన్నారు కాబట్టి తల్లికి ఎక్కువ బాధ్యత అనుకుంటాం కాబట్టి తెలుగులోనే పిల్లలతో మాట్లాడడానికి ప్రయత్నించండి బాగా. తర్వాత రాయించండి. లేదంటే రేపటి తరాలకి మన వారసత్వం అన్నది ఉండదు. భాషాపరంగా ఆస్తులు అంతస్తులే కాదు, సంస్కృతి కూడా వారసత్వంగా ఇవ్వాలి కదా. అందులో ప్రధాన పాత్ర పోషిస్తుంది భాష. మనం పిల్లల కథలు చెప్పడం, చిన్న చిన్న పద్యాలు చెప్పడం, తెలుగు నక్షత్రాలు, తిథులు పేర్లు చెప్పడం, వారాల పేర్లు చెప్పడం, మాసాల పేర్లు చెప్పడం, ఇలాంటివన్నీ చేస్తుంటే వాళ్ళ చేత వల్లె వేయిస్తుంటే వాళ్ళకి ఆసక్తి పెరుగుతుంది. తర్వాత అందులోనే మనం చిన్న చిన్న పోటీల్లా పెట్టి పిల్లల చేత వాళ్ళ చేత తిరిగి అప్పచెప్పించుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలండి. లేకపోతే భాష ఉనికికే చాలా ప్రమాదం. భాష ఎప్పుడైతే మరుగున పడుతుందో ఇంకా మన అస్తిత్వం మనకి లేనట్టే. నిజానికి ఈ వీడియో మదర్స్ డే నాడు చేద్దాం అనుకున్నాను. అంటే అమ్మని ఎంత ప్రేమగా చూసుకుంటామో భాషని అంతే ప్రేమగా చూసుకోవాలి. అలాగే అమ్మలు కూడా పిల్లల్ని ఎంత శ్రద్ధగా పెంచుతామో భాషని కూడా వాళ్ళతో పాటు పెంచాలి. ఇది చెప్పడమే ఈ వీడియో ద్వారా నా ఉద్దేశం. నా అభిప్రాయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీలైతే ఈ మాటలు మరి కొంతమందికి చేరేలా ప్రయత్నించండి. ఆఖరిగా చిన్న పాటతో 2 వాక్యాలతో ఈ వీడియో ముగిస్తాను. ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట, ఎంత పరిమళమో ఈ తోట పూలు, ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట.
తెలుగు భాష పట్ల నాకున్న మక్కువతోనూ, భాష పట్ల ఉన్న ఆవేదనతోనూ ఈ వీడియో చేశాను తప్ప ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించాలని నా ఉద్దేశం కాదండి. వెక్కిరించలేదు, దయచేసి అర్థం చేసుకోండి. నా స్వభావం అది కాదు.
అపస్వరాలకి మన్నించమని ప్రార్థిస్తూ మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.